తెలంగాణ రాష్ట్ర నూతన పీసీసీని 15 ఆగస్టు తర్వాత ప్రకటించనున్నారు. ఆ దిశగా Congress అధిష్టానం కసరత్తును ముమ్మరం చేసింది. ఈ నెల చివరి వారంలో పీసీసీ అధ్యక్షుడు, నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షులు, ప్రచార కమిటీ చైర్మన్లతో నూతన టీపీసీసీని ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అలాగే మరికొన్ని కార్పొరేషన్లు, సంస్థలకు చైర్మన్ల పేర్లను అధిష్టానం ఆమోదించనున్నట్లు సమాచారం. మంత్రివర్గ విస్తరణకు మాత్రం మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఏఐసీసీ విస్తరించే పనిలో ఉన్న అధిష్టానం ఆ ప్రక్రియ పూర్తయిన తరువాతే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై దృష్టి సారించే ఆలోచనలో ఉన్నట్లు చెబుతున్నాయి. టీపీసీసీ, ఏఐసీసీలో నియామకాలను పరిగణలోకి తీసుకుని మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటున్నాయి. శాసనసభ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడే నూతన టీపీసీసీపై చర్చల కోసం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. కానీ శాసనసభలో కీలకమైన ద్రవ్య వినిమయ బిల్లులపై చర్చ ఉండటం, సమావేశాలు ముగియగానే సీఎం అమెరికా పర్యటన షెడ్యూల్ ఖరారవటంతో ఢిల్లీ భేటీ వాయిదా పడింది. CM Revanth Reddy హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ సమావేశం జరగనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 15 తర్వాత సీఎం భట్టి ఉత్తమ్ను ఢిల్లీకి పిలిపించుకుని తుది సంప్రదింపులు జరుపుతారని, చివరి వారంలో కొత్త టీపీసీసీని ప్రకటిస్తారని పేర్కొంటున్నాయి. ఏ సామాజిక వర్గం నుంచి టీపీసీసీకి కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేయాలన్నది ఖరారు చేశాక ఎవరిని నియమించాలన్న దానిపై అధిష్టానం తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. బీసీ లేదా లంబాడీల నుంచి అధ్యక్షుడిని ఎంపిక చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.